ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another video. So చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేయడం జరిగింది. యాక్చువల్గా ప్రతిరోజు కూడా లైవ్ అయితే చేస్తున్నా. సో వీడియోస్ అయితే చేయలేదు. సో that's చాలా మంది వీడియోస్ కూడా పెట్టండి అని అడిగారు. సో వాళ్ళ కోసం ఏంటంటే వీడియోస్ కూడా చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మీకు every day every two days కి ఒకసారి లైవ్ అయితే పెడతాను. అండ్ నెక్స్ట్ ఎవ్రీ డే కూడా మీకు వీడియో అయితే పెట్టడం జరుగుతుంది ఈసారి నుంచి మొత్తం అందరికి కూడా. సో ఈసారి మొత్తం అంతా కేరళ స్టైల్లో కొత్త డిజైన్స్ అనేది తీసుకొచ్చాను. సో మీరు ఇంకా మిస్ అవ్వకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. వచ్చేసేయండి ఇట్లా.
అండ్ చూడండి, సెట్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సెట్ కూడా మనకి లాకెట్ కూడా సేమ్ రియల్ గోల్డ్లో మనకి ఎట్లా అయితే వస్తుందో కాంబినేషన్ అట్లా వచ్చేసింది. And green and pink combination మనకి స్పెనల్ వర్క్ అయితే జరిగిందనమాట. సైడ్ అంతా కూడా మనకి మొత్తం మ్యాంగో అండి, మొత్తం అంతా మనకి ట్రెడిషనల్ లుక్ వచ్చే విధంగా మ్యాంగో అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా చూడండి, ఇదంతా మ్యాంగో ప్యాటర్న్స్ వచ్చేస్తుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనకి మినీ హారం అండ్ హారం కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది అండి. సేమ్ రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా మనకి అదే డిజైన్లో వచ్చేసింది. లాంగ్ కూడా చూడండి ఈ విధంగా వస్తుంది అన్నమాట. లాంగ్ సైడ్ అంతా కూడా మ్యాంగో ప్యాటర్న్, అంతా కూడా మ్యాంగో ప్యాటర్న్ ఎక్సలెంట్గా వచ్చేసింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి only two thousand one hundred పడుతుందండి. Only only two thousand one hundred. All over India అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చుని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయొచ్చు అనమాట. Only two thousand one hundred. Next డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బద్దీ సెట్ అండి. ఇది మనకి చాలా చాలా డిమాండ్ ఉంటుంది. మనకి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఈ సెట్కి. చాలా మంది లైక్ చేస్తారు ఈ సెట్ని ఎక్కువ అనమాట. చూడండి మొత్తం మువ్వల్లో వచ్చేస్తుంది. సైడ్ కూడా ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా సేమ్ మనకి గోల్డ్ ప్యాటర్న్ ఎట్లా వస్తుందో ఎగ్జాక్ట్గా మనకి వన్ గ్రామ్లో అయితే తీసుకొచ్చేసాం అనమాట. డిజైన్ కూడా చాలా చాలా క్లారిటీగా నీట్గా అందంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్లో అయితే మనకి స్టోన్ ఫిట్టింగ్ అయితే జరిగింది. అండ్ మొత్తం మువ్వలు కూడా వచ్చేస్తాయి అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. మనకి ear rings, beautiful ear rings కూడా వచ్చేస్తాయి అనమాట. మనకి చూడండి స్క్రూ బ్యాక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి only two thousand one hundred అండి. Only only two thousand one hundred. మనకు ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ అయితే చేయొచ్చు. Only only two thousand one hundred. Next డిజైన్లోకి వెళ్దామండి. అంటే చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది అండి నెక్లెస్ మనకి. చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది మనకి. సో మనకి రూబీ గ్రీన్ ప్యాటర్న్లో వచ్చేసింది అనమాట. అంతా కూడా చాందబాలి లుక్లో వచ్చేసింది. డిజైన్ అంతా కూడా మనకి చాందబాలి లుక్లో వచ్చేసింది. రూబీ గ్రీన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా నీట్గా వచ్చేసింది అనమాట. వర్క్ కూడా సేమ్ మనకి రియల్ గోల్డ్లో ఎట్లయితే ఉంటుందో ఎగ్జాక్ట్గా అదే మోడల్లో వచ్చిందండి. మొత్తం అంతా డిజైన్ అంతా చూడండి చాలా చాలా క్లాసీగా ఉంటుంది. మువ్వలు కూడా మన గుట్ట మువ్వలు కూడా వచ్చేసాయి ఇందులో.
ఎక్సలెంట్గా చూడండి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకి. చూడండి ఇయర్ రింగ్స్ ఈ విధంగా వస్తాయి అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇందులో డిజైన్ రూబీ గ్రీన్. ఇందులో మనకి మల్టీ కలర్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉందండి. మీకు మల్టీలో కూడా నేను చూపిస్తాను అనమాట. చూడండి రూబీ గ్రీన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. మనకి ఇందులో మల్టీ కలర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు మల్టీ కావాలన్నా మల్టీ కూడా చూపిస్తాను అనమాట. సో నెక్స్ట్ ఇందులో మల్టీ చూసేద్దాం. సో చూడండి ఇది వచ్చేసి మనకి మల్టీ అనమాట అండి. ఇది ఇదంతా మనకి మల్టీలో వస్తుంది అనమాట, రూబీ గ్రీన్ అండ్ వైట్ కలర్లో. చూడండి మొత్తం అంతా స్టోన్ అంతా కూడా మొత్తం సీజర్స్ అని వస్తుందండి. మొత్తం అంతా సీజర్స్ వర్కే అనమాట మనకి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి చాందబాలి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. నెక్లెస్ కూడా చాలా నీట్గా అఫీషియల్గా ఉంటుంది మనకి. సేమ్ గోల్డ్ ఎట్లా వస్తుందో ఎగ్జాక్ట్ మనకి అదే డిజైన్లో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వస్తాయండి. చాలా అంటే చాలా చాలా క్లాస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది అనమాట. అండ్ మనకి డిజైన్ కూడా చాలా నీట్గా క్లాసీగా ఉంటుంది. చూడండి నీట్ అండ్ క్లాసీగా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా. ఓకే, ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది అనదర్ డిజైన్ అండి, కేరళ స్టైల్లో. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సైడ్ అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్లో వచ్చేస్తుంది అనమాట మువ్వలతో. ఎక్సలెంట్గా ఉంటుంది రూబీ గ్రీన్ ప్యాటర్న్లో. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అండి ఎక్సలెంట్గా. మనకి మినీ హారం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మినీ హారం అండ్ హారం వస్తుంది అనమాట. సెట్ అయితే ఈ విధంగా ఉంటుందండి చూడండి. అంటే మనకి ఫస్ట్ ఫేజ్ అంతా కూడా మనకి మ్యాంగో విత్ మువ్వలతో వస్తుంది అనమాట. పైకి వచ్చే కొద్దీ మనకి మ్యాంగోస్ ప్లెయిన్ అయిపోతూ ఉంటాయి అనమాట. బట్ స్టోన్లో మువ్వల జ్యువెలరీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. టోటల్గా డిజైన్ మొత్తం చూస్తారంటే ఈ విధంగా ఉంటుందండి. డిజైన్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మువ్వల జ్యువెలరీ చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి only only two thousand three hundred అండి. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని అయితే బుక్ చేసుకోండి. Only two thousand three hundred అనమాట. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో చూడండి ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అంటే ఫుల్ రూబీ కాంబినేషన్లో వచ్చేస్తుంది. Most demanded set in our channel అనమాట. మా ఛానల్లో ఈ సెట్కి అయితే చాలా పెద్ద ఫ్యాన్ బేస్ ఉందన్నమాట. ఎందుకంటే వచ్చింది వచ్చినట్టుగానే బుక్ చేసేసుకుంటారు అందరూ కూడా. సో డిజైన్ కూడా చూడండి, మీకు డిజైన్ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది మనకి ఎక్సలెంట్గా. చూడండి లాకెట్ కూడా మనకి మొత్తం పికాక్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ పికాక్ వస్తుంది, మొత్తం అంతా రూబీ అనమాట. సైడ్ కూడా మ్యాంగో విత్ రూబీలో చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది డిజైన్. కింద కూడా మంచిగా ఎక్సలెంట్గా వస్తుంది డిజైన్ మొబైల్లో. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే ఎక్సలెంట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి లాంగ్ హారం చూసుకున్నా కూడా ఎగ్జాక్ట్ మనకి షార్ట్ ఏ విధంగా అయితే ఉందో లాంగ్ కూడా అదే విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే మాత్రం. అండ్ చూడండి సెట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఫుల్ మ్యాంగో టైప్ డిజైన్లో వస్తుంది అనమాట. మ్యాంగో విత్ లీఫ్ డిజైన్ చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి only only two thousand five hundred పడుతుందండి. Two thousand five hundred. And మనకి ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. చాందబాలీస్ అయితే వచ్చేసాయి అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్తో.
Only only two thousand five hundred. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. సో చూడండి, న్యూ డిజైన్ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా మొబైల్లో ఎక్సలెంట్గా ఉందన్నమాట. రూబీ గ్రీన్ ప్యాటర్న్ మొబైల్తో చాలా చాలా బాగుంటుంది అండి. డిజైన్ అయితే మాత్రం రూబీ గ్రీన్ ప్యాటర్న్లో పికాక్లో మొత్తం చెక్కుడు వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ గోల్డ్ ఎట్లా వస్తుందో అదే టైప్ ఆఫ్ జ్యువెలరీ వస్తుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, రూబీ గ్రీన్ కాంబినేషన్లో చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. హెవీగా ఉండడం కాదు, మీడియం లెంత్ ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. అంటే మనం డైలీ యూస్ చేసుకోవడం కన్నా పార్టీ వేర్స్కి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. మొత్తం మనకి ప్యాటర్న్ కూడా మొబైల్లో వచ్చేస్తుంది, రూబీ గ్రీన్ ప్యాటర్న్ చాలా చాలా బాగుంటుంది. అంటే సైడ్ కూడా డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, బద్ది model ruby green ruby green pattern అనమాట. ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. చూడండి, టోటల్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి only only two thousand five hundred అండి. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మనకు ఆ క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో ఇప్పుడు మీరు చూస్తుంది పికాక్ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే. రూబీ గ్రీన్ ప్యాటర్న్లో పికాక్ ఎక్సలెంట్గా వచ్చేస్తుంది అనమాట. లుక్ కూడా చాలా రిచ్గా అంటే చాలా గ్రీన్ మనకి గ్రాండ్ లుక్లో వస్తుంది అనమాట. మీరు సింపుల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ షార్ట్ కావాలన్నా కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు, లాంగ్ కావాలన్నా కూడా సపరేట్ లాంగ్ అయితే పెట్టుకోవచ్చు. మనం రెండు పెట్టుకున్నది మన బ్రైడల్కి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. I mean ఏదైనా ఫంక్షన్స్ కున్నా కూడా మన జ్యువెలరీ వేసుకున్నా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా మొబైల్ ప్యాటర్న్లో వస్తుంది. ఇట్లా అంతా మొబైల్ ప్యాటర్న్ వస్తుంది రూబీ గ్రీన్ ప్యాటర్న్లో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సెట్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ మన ప్రైస్ వచ్చేసి మనకి only only two thousand three hundred పడుతుందండి. Two thousand three hundred all over India మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లోకి వచ్చి అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయండి ఈ విధంగా. చూడండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ మనకి స్క్రూ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. Only only two thousand three hundred అండి. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మనది ఆల్ ఓవర్ ఇండియా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ అయితే ఉందండి. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. సో ఇది ఒక బ్యూటిఫుల్ సెట్ అండి, మోస్ట్ ట్రెండింగ్ సెట్ అని కూడా చెప్పొచ్చు. పికాక్లో రూబీ గ్రీన్, మిడిల్లో మనకి లక్ష్మీదేవి కూడా వచ్చేస్తారు అనమాట. లక్ష్మీవారు కూడా మొత్తం సైడ్ కూడా మొబైల్లో వచ్చేస్తుందండి. ఎక్సలెంట్గా వచ్చేసింది డిజైన్ అయితే మాత్రం. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ మొత్తం చూస్తారంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రూబీ గ్రీన్లో మనకి కెంపులు పచ్చలు టైప్లో సెట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి మనకి బ్యాక్ సైడ్ స్క్రూ డిజైన్లో. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. మొబైల్లో ఎక్సలెంట్గా ఉంటుంది. మిడిల్లో మనకి లక్ష్మీదేవి అయితే వస్తారు అనమాట. చాలా మంది లక్ష్మీదేవి లేకుండా అడిగారు, బట్ లక్ష్మీదేవి లేకుండా రాలేదండి, విత్ లక్ష్మీతో వచ్చేస్తాను అనమాట మనకి.
చూడండి, డిజైన్ అయితే only only two thousand three hundred పడుతుందండి. సో మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీకు స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయండి. మన ఆల్ ఓవర్ ఇండియా అయితే మన కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు మనం లైవ్లో కలుసుకుందాం సెవెన్ ఫార్టీ ఫైవ్కి. So until then take care, bye bye.